Hello friends, welcome back to our channel. గర్భిణిని lorry ఢీకొన్న ఘటనలో కడుపులో ఉన్న శిశువు బయటకు వచ్చిన ఘటన యూపీలో జరిగింది. ఉత్తరప్రదేశ్లోని ఫిరోజాబాద్ జిల్లాలో బుధవారం నాడు ట్రక్కు ఢీకొన్న ప్రమాదంలో ఎనిమిది నెలల గర్భిణీ తల్లి కడుపులోంచి ఓ పసికందు బయటకు వచ్చింది. చిన్నారిని ఫిరోజాబాద్ జిల్లా ఆసుపత్రిలో చేర్పించారు. తల్లి క్షేమంగా ఉందని, నవజాత శిశువులకు చికిత్స అవసరమని వైద్యులు పేర్కొన్నారు. ఎస్హెచ్ఓ ఫతే బహదూర్ సింగ్ బదోరియా మాట్లాడుతూ నార్కీ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వచ్చే బర్తర గ్రామ సమీపంలో ఈ ప్రమాదం జరిగిందని తెలిపారు. మహిళ పేరు కామని అని, ఆమె వయస్సు ఇరవై ఆరు అని చెప్పారు. ఆమె తన భర్తతో కలిసి కోట్ల ఫరీహా ప్రాంతంలోని తన తల్లిదండ్రుల ఇంటికి బైక్పై వెళుతుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ఎదురుగా వస్తున్న కారు తప్పించే ప్రయత్నంలో ఆమె భర్త రాము బైక్ను తిప్పడంతో అది అదుపు తప్పి వారు పడిపోయినట్లు స్థానికులు తెలిపారు. కామిని కింద పడిపోగా వేగంగా వచ్చిన ట్రక్కు ఆమెను ఢీకొట్టింది. దీంతో ఆమె కడుపులో ఉన్న శిశువు బయటకు వచ్చింది. నవజాత శిశువు క్షేమంగా ఉందని, అవసరమైనప్పుడు చికిత్స అందుతోందని స్టేషన్ హౌస్ ఆఫీసర్ బదోరియా వివరించారు. బైక్ నడుపుతున్న పిల్లల తండ్రి కూడా క్షేమంగా ఉన్నారని తెలిపారు. ట్రక్ డ్రైవర్ వాహనాన్ని వదిలి పారిపోయాడని పేర్కొన్నారు. సీసీ కెమెరాలను పరిశీలిస్తున్నామని, భర్త ఫిర్యాదు మేరకు ఎఫ్ఐఆర్ నమోదు చేశామన్నారు. విచారణ కొనసాగుతోందని చెప్పారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.